కుంభమేళాలో వ్యాపారం, టీ అమ్మితే రోజుకు 5,000 లాభం. 20 ఏళ్ల కుర్రాడి ఐడియా. కంటెంట్ క్రియేటర్ ప్రజాపత్ అనే కుర్రాడు కుంభమేళాలో టెంపరవరీగా చాయ్ దుకాణం పెట్టాడు. చాయ్తో పాటు వాటర్ బాటిల్స్ కూడా అమ్ముతున్నాడు. కప్పు టీ 10 రూపాయలకు అమ్ముతున్నాడు. దీని ద్వారా ఒక్క రోజులోనే 5,000 లాభం వచ్చిందని చెప్తున్నాడు. కుంభమేళాలో టీ షాప్ పెట్టా, రోజు 7,000 విలువైన టీ అమ్మినా ఇందులో 5,000 వరకు లాభం వచ్చిందని చెప్పాడు. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. కంటెంట్ క్రియేటర్ ప్రజాపత్ ఐడియాకు జనం ఫిదా అవుతున్నారు. ప్రజాపత్ సంపాదన నెలకు 1,50,000 అని కామెంట్స్ చేస్తున్నారు. ప్రజాపత్ కుమ్ చాయ్ వాలా అని కామెంట్ కూడా చేస్తున్నారు. చదువు మానేసి ఇలాంటి పనే చేసుకుంటానని మరో నెటిజన్ కామెంట్స్ చేశారు. ఏది ఏమైనా ఇతను సోషల్ మీడియాలో సంచలనంగా మారాడు. ఇక ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాకు భక్తులు పోటెత్తారు. బుధవారం మాఘ పౌర్ణమి కావడంతో పెద్ద సంఖ్యలో భక్తులు త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించారు. తెల్లవారుజాము నుంచే లక్షలాది మంది త్రివేణి సంగమానికి చేరుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి స్నానాలు కూడా చేశారు. బుధవారం ఒక్కరోజే సుమారు 2,50,00,000 కోట్లకు పైగా భక్తులు పుణ్యస్నానాలు ఆచరించినట్లు యూపీ ప్రభుత్వం ప్రకటించింది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.